ట్రైలర్లో మాత్రం ఉంది సార్. సినిమాకి వచ్చిన తర్వాత మళ్ళీ చెప్తాం.
అక్కడే డిసైడ్ అయిపోతుంది ఇప్పుడు సినిమా, ఇంతకుముందులా కాదు. ట్రైలర్ దగ్గరే సినిమాలో విషయం ఉందా, చూడాలా వద్దా అని ఆడియన్స్ ఫిక్స్ అయిపోతున్నారు.
Yes sir, trailer.
and Sriram Venu కూడా after M C A super hit cinema, Vakeel Saab super hit cinema తర్వాత చేస్తున్నాడు కాబట్టి ఆయన కూడా ఆయన కెరియర్ గురించి చాలా జాగ్రత్తలు తీసుకొని ఎలా సూపర్ హిట్ సినిమాని ఆడియన్స్కు చూపించాలి, అండ్ ఇప్పుడున్న ట్రెండ్ OTT ట్రెండ్లో నుంచి ఆడియన్ని బయటికి తీసుకురావాలి. ఇప్పుడు ఇలాంటి ఎక్స్పీరియన్స్ సినిమా థియేటర్లో చూసిన దానికి ఫోన్లను టీవీలో చూసిన దానికి చాలా తేడా ఉంటుంది.
ఓకే
సో థియేటర్లో చూడాలి, ఈ ఇది విజన్ ఇప్పుడు.
ఓకే
సో ఆడియన్ ఎక్స్పీరియన్స్ అంటే అది థియేటర్లో కూర్చోబెడితే ఒక ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం ఉంది, అదొక ఎక్స్పీరియన్స్, నాన్ స్టాప్ ఎంటర్టైనర్.
అవును.
థియేటర్లో కూర్చున్నప్పుడు అందరు ఫుల్ లాఫ్స్ వచ్చాయి కాబట్టి థియేటర్లో సక్సెస్ అయింది, OTTలో సక్సెస్ అయింది, టీవీలో సక్సెస్ అయింది.
Yes sir.
ఒక సినిమా చూసిన వాళ్ళే మళ్ళీ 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 చూశారు.
యాక్చువల్లీ సంక్రాంతికి వస్తున్నామని మీరు పెట్టారు, కానీ ఆ జనాల సైడ్ నుంచి ఆ మాట అది, మేము వస్తున్నాం థియేటర్లకి సంక్రాంతికి అని చెప్పేసి జనాలు రప్పించారు Anil Ravipudi.
అది credit goes to only Anil Ravipudi. Anil ప్రాపర్గా డిజైన్ చేశాడు ఆ సినిమాని, అందుకే మా బ్యానర్కి అంత బ్లాక్ బస్టర్ సినిమా ఇవ్వగలిగాడు.
సో మీరు మళ్ళీ మళ్ళీ ఒక మాట చెప్తున్నారు, థియేట్రికల్ ఎక్స్పీరియన్స్, థియేటర్లో సూపర్ అది ఇది అని. నిజంగానే జనాలు తగ్గిపోయారన్నమాట మీరు ఒప్పుకుంటున్నారా?
ఏ hundred percent fifty percent footfall తగ్గిపోయింది కోవిడ్ దగ్గర నుంచి.
జనాలు రావట్లేదని తగ్గిపోయింది.
మెల్లిగా ఈ OTT అనేది ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఫిఫ్టీ పర్సెంట్ ఫుట్ఫాల్ తగ్గింది.
మరి ఎట్లా సార్ ఇప్పుడు మరి మళ్ళా సినిమాలకు మళ్ళీ రప్పించడం ఎట్లా?
ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్రొడ్యూసర్స్గా మేము, డైరెక్టర్లు, హీరోలు అందరూ ఆలోచించి, థియేటర్ ఓనర్స్ అందరం ఆలోచించుకోవాల్సిన టైం ఇది. ఫుట్ఫాల్ పెరగాలంటే ఏం చెయ్యాలి? సో అల్టిమేట్ ఫుట్ఫాల్ పెరగాలి, ప్రేక్షకుడు థియేటర్కి రావాలి అని అంటే ఫస్ట్ థియేటర్ దగ్గరికి వెళ్ళి వస్తాను. థియేటర్లో అడ్మిషన్ రేట్ కంట్రోల్లో ఉండాలి, అంటే ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా స్పెండ్ చేసేలాగా ఉండాలి. క్యాంటీన్ రేట్లు వాళ్ళు స్పెండ్ చేసి ఎంజాయ్ చేసేలాగా ఉండాలి. మిడిల్ క్లాస్ క్లాస్ పీపుల్ ఎలాగో రిచ్ పీపుల్ స్పెండ్ చేస్తారు, what about middle class and lower class? Lower class వాళ్ళకు కూడా అందుబాటులో ఉండాలి. ఒకప్పుడు ఉండేది, అవన్నీ థియేటర్ దగ్గరకు పోయాయి. అది ఫస్ట్ మేము ట్యూనింగ్ చేయాలి, అది మా బాధ్యత. అండ్ థియేటర్ మెయింటెనెన్స్ అంటే వాళ్ళకు ఒక ఎక్స్పీరియన్స్, థియేటర్కి వస్తే అంటే ఇంట్లోకి వెళ్ళి టీవీని ఫోన్ని వదిలేసి వాళ్ళు థియేటర్ కావాలంటే అక్కడ అంబియన్స్ కానీ అది మేము అద్భుతంగా ఇవ్వాలి. ఇవన్నీ థియేటర్లో జరగాల్సినవి. దాని పైకి వస్తే సో కాంటెంట్.